ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే నేను వెజ్ పులావ్ రెసిపీ మా ఇంట్లో ఎలా చేస్తాము అనేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. And it's an amazing recipe, చాలా బాగుంటుంది. మీరు ఒక్క మాట ట్రై చేసి చూడండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాము. నేను ఫస్ట్ అయితే ఏమేమి ఐటమ్స్ కావాలి పులావ్ ప్రిపేర్ చేయడానికి అయితే చూపిస్తున్నాను. సో నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. బీన్స్, క్యారెట్, ఆలు, మీకు కావాలంటే బఠానీ కూడా వేసుకోవచ్చు. నేను గ్రీన్ పీస్ అయితే వేయట్లేదు, డ్రై ఏ ఉన్నది నా దగ్గర, పచ్చివైతే లేదు కాబట్టి నాకు అది ఇష్టం కాదు డ్రైది, కాబట్టి ఇక నేను అదే తీసుకున్నాను. తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూపిస్తారంటే మీరు మసాలా ఐటమ్స్ చెక్క, లవంగము, ఏలక్కాయి. సో దీనికి కావాల్సి ఉండేది. నేను ఎక్కువ మసాలా అయితే వేయను, మీడియంగానే ఉంటుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి ఇంత మసాలాస్ చాలు. లవంగాలు ఇన్ని పెట్టుకున్నాను. తర్వాత మొగ్గు, ఇన్ని ఐటమ్స్ దీంతో. తర్వాత తెల్లగడ్డలు, శుంఠి, ఇవి రెండు పెట్టుకున్నాను. పసుపు పొడి, ఉప్పు అండ్ మసాలా ఐటమ్స్లో వచ్చేసి ఇవన్నీ అవసరం లేదు. ధనియా పొడి, కొంచెం చిల్లీ పౌడరు. అదైన తర్వాత వెజిటబుల్ బిర్యానీ మసాలా వస్తుంది కదా, అదొక వన్ స్పూను ఇక్కడ ఆల్రెడీ బాక్స్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి నేను ఇక్కడ ఉండే చెక్క, లవంగము ఇవన్నీ మిక్సీకి వేసుకుంటాను. పలావాకు తర్వాత అనానస్ది పెటల్స్ లాగా వస్తుంది కదా, ఇవి వచ్చేసి తర్వాతకు వేస్తానన్నమాట. సో ఇప్పుడైతే ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసేస్తాము.
అన్ని ఐటమ్స్ రెడీ చేసి పెట్టుకొని వంట చేసేది అయితే చాలా మంచి హ్యాబిట్ అండ్ ఈజీగా అయిపోతుంది. వంట అయిన తర్వాత పనులు ఎక్కువగా ఉండదు.
లో నెయ్యి తర్వాత ఆయిల్ వేసేసి వేడికైతే పెట్టాను కుక్కర్లో. అండ్ కుక్కర్లో చేసేదానివల్ల త్వరగాను అయిపోతుంది అండ్ బాగా పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, జస్ట్ ఈ పలావ్ ఆకు తర్వాత ఈ అనానస్ లీఫ్ మాత్రమే వేస్తున్నాను దీనికి, మిగతాదైతే మసాలాకు వేస్తున్నాను. అండ్ దీంతో వచ్చేసి ఇప్పుడు నేను ఈ మసాలాస్ ఉన్నాయి కదా, ఇది వేడి అయ్యేటప్పటికి నేను ఇవన్నీ మిక్సీకి వేసుకొని వేస్తున్నాను. ఎందుకు ఇది మిక్సీకి వేసుకుంటాను అని చెప్తాను, because మనం బయట వేస్తే ఫ్లేవర్ ఉంటుంది, మిగతాది అయితే ఎత్తి పారేస్తాము కదా. కాబట్టి అలా చేయకుండా కొంచెం క్వాంటిటీ దీనికే వేసుకుంటే పలావ్ అయితే చాలా బాగా వస్తుంది. అండ్ ఇదైన తర్వాత జింజరు, గార్లిక్ ఇవి అన్ని కంప్లీట్గా వేసేస్తున్నాను. ఎంత కావాలో అంతే పెట్టుకున్నాను మెజర్మెంట్. ఇంకా పుదీనా ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకోండేదే నేనే. కొత్తిమీర అండ్ గ్రీన్ చిల్లీస్ ఇవన్నీ వేసేసి బాగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. నేను ఇది ఆనియన్స్ ఫ్రై చేసి వేసినప్పుడు పేస్ట్ చేసుకుంటా, లేకపోతే పుదీనా కలర్ అయితే మారిపోతుంది. వేడైంది, నేను ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను.
అండ్ బా ఆనియన్ బాగా రెడ్డిష్ అయిన తర్వాత ఆ జింజర్ గార్లిక్ పేస్ట్, పుదీనా అన్నీ మిక్స్ చేసాం కదా, అదైతే వేసుకోవాలి. అండ్ ఈ రెసిపీలో వచ్చేసి నేను టూ త్రీ టైప్స్ చేస్తాను. ఇదైతే చాలా బాగుంటుంది because of ఈ వెజ్ బిర్యానీ మసాలా అనమాట. నేను ఎక్కువ మసాలా ఐటమ్స్ తీసుకోలేదు, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ వాళ్ళు వేసింటారు కాబట్టి మనం కొంచెం చెక్క మొగ్గు అన్నీ నేను కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఎక్కువగా వేస్తే ఒక మరి ఘాటుగా అయిపోతుంది రైస్, తినడానికి అంత బాగోదు. కాబట్టి అన్ని మీడియంగా మసాలాస్ తక్కువగా ఉండేలాగా వెజ్ పులావ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదైతే ఫ్రై అవుతుంది. ఇది ఫ్రై అయ్యేటప్పటికు నేను ఇదైతే పేస్ట్ చేసుకొని ఇస్తాను. అన్ని ఐటమ్స్ ఇక్కడ వేసి పెట్టుకున్నాము కదా, కొంచెం వాటర్ వేయాలి, చాలా వాటర్గా చేసుకోకూడదు. ఇప్పుడైతే ఆనియన్స్ బాగా రెడ్డిష్గా వచ్చింది. అండ్ ఎక్కువ మార్చకూడదు, ఇలా ఉంటే చాలు. తర్వాత నేను ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, చూడండి థిక్ కన్సిస్టెన్సీనే ఉండాలి. అండ్ చాలాసేపు వేసి పెట్టకండి, కలర్ మారిపోతుంది. కాబట్టి జస్ట్ కొంతసేపు ఇంకేం అది అవుతుంది, రెడ్డిష్ అవుతుంది అనేటప్పటికి చేసుకుంటే అయితే చాలు. అన్నీ మిక్సీ వేసి పెట్టేసి జస్ట్ ఒక టూ రౌండ్స్ అంతే. అండ్ మీరు అనుకోవచ్చు అన్ని మసాలాలు దీంతో వేస్తే చాలా ఘాటుగా ఉంటుందా పలావ్ అనేసి, నేను అలా ఏం ఉండదు. తర్వాత నేను రైస్ అయితే బాగా కడిగేసి ఇది చేసి పెట్టాను అనమాట, నానపెట్టాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానపెడితే చాలా బాగా అవుతుంది. అండ్ రైతాకు కావాల్సింది ఇది క్యూకుంబరు, తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టాము. అండ్ చాలా చిన్నగా కట్ చేసుకుంటాను నేనైతే రైతాకు, సో that raita చాలా టేస్టీగానే ఉంటుంది పులావ్ జతకు. అండ్ ఇది మీరు చూసారు కదా, ఇప్పుడు మనం మసాలా ఏదైతే యాడ్ చేసామో అది మీకు కంప్లీట్గా ఇట్లా బాగా ఆయిల్ పైకి వచ్చేలాగా బాగా ఫ్రై అవ్వాలి. అండ్ ఇక్కడ చూసారంటే మీకు తెలుస్తుంది, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయితే బాగుంటుంది. అది అయిన తర్వాత మనము వెజిటేబుల్స్ టమాటో అంతా వేసుకొనేసి మసాలా వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మగ్గ పెట్టాలి. అదైన తర్వాత అయితే మనం రైస్ వేసేసి ఇక ఉప్పు తగిన తగినంత ఉప్పు వేసేసి క్లోజ్ చేసేసి లిడ్ టూ విజిల్స్కు సూపర్గా అయితే ఉంటుంది. నేను ఇప్పుడు ఎంతెంత క్వాంటిటీ ధనియా పౌడరు ఇవి కావాలా అనేసి అయితే వేసుకొని వేస్తున్నాను. ఇక్కడ చూసారంటే సో ఇది ధనియా పౌడరు, నేను ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను ఈ ఐటమ్కు. ఎంత కావాలా, వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కు. అండ్ కొంచెం టర్మరిక్. సో ఈ ఎందుకు ఇట్లా బౌల్లో వేసుకుంటున్నాను అంటే ఇది వేసుకొనేసి అవన్నీ ఐటమ్స్ ఈ గ్యాప్లో తీసి ఎత్తి పెట్టేయచ్చు. సో ఇంత టర్మరిక్ వేస్తున్నాను. అండ్ ఈ వెజిటేబుల్ బిర్యానీ మసాలా వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే చాలు, చాలా వద్దు, ఎక్కువ వేస్తే కూడా బాగోదు. అండ్ కాబట్టి ఈ అన్ని ఐటమ్స్ అయితే వేసింది అయిపోయింది. అండ్ నేను ఫైనల్గా కొంచెం కొంచెం చిల్లీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ అంతే. సో ఇంతే అనమాట, ఇంకేం ఐటమ్స్ వేయను. నేను ఈ మసాలా బాక్స్ అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. చిల్లీ పౌడరు, ఇది వచ్చేసి పతాంజలి మసాలా పౌడరు, అండ్ ధనియా పొడి, జీలకర్ర, గరం మసాలా, జీలకర్ర, తర్వాత మిరియాలు మిక్స్డ్ కొంచెం హాఫ్ అండ్ హాఫ్ పలావ్ పలావ్ అంటున్నాను చూడండి, పొంగల్కి వేసేలాగా. ఇది వచ్చేసి ఓన్లీ పెప్పర్ పౌడర్. సో ఈ బాక్స్ అయితే మా ఆయనకు చాలా కన్ఫ్యూజన్ అయితే, తనేమైనా రెసిపీ చేసినప్పుడు అన్నీ ఒకేలాగా ఉంది కదా, నువ్వు ఎలా కనిపెడతావు అంటే it's only because of the experience అనమాట. కాబట్టి నేనైతే ఇలా చేసుకుంటాను. And it is handy also. మీకు ఎవరికైనా నచ్చిందంటే మీరు కూడా ఇలా అన్ని మసాలాస్ వచ్చేసి ఇలా పెట్టుకోవచ్చు. And it is very easy and handy also. చాలా ఈజీగా అయితే యూస్ చేసేయచ్చు. ఇప్పుడైతే ఈ మసాలా పచ్చి వాసన అంతా పోయిన తర్వాత కొంచెం ఆయిల్ విడగడానికి స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడైతే నేను వెజిటేబుల్స్ వేసిస్తున్నా. అండ్ టూ మచ్ వెజిటేబుల్స్ వేసినా బాగోదండి, కాబట్టి మనం మీడియంగానే తీసుకోవాలి వెజిటేబుల్ పులావ్ కానీ బిర్యానీ కానీ వెజ్ బిర్యానీ చేసేటప్పుడు. కాబట్టి నేను తక్కువగానే తీసుకున్నాను, ఎక్కువైతే అంత మంచి టేస్ట్ ఏం రాదు. సో అదైన తర్వాత ఇక్కడ చూసారంటే, అండ్ నేను ఇది వచ్చేసి <coughs> చాలా ఏళ్ళుగా బిఫోర్ మ్యారేజ్ కూడా నేను చేసేదాన్ని ఈ రెసిపీ. బాగుంటుంది అండ్ డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఇది అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తాము. అండ్ రైస్కి అంత తగినంత సాల్ట్ అయితే ఇప్పుడు వేయకూడదు, ఇప్పుడు వేయాల్సి అంటే ఈ వెజిటేబుల్స్కి తగినంత మాత్రమే. సో మనము వంట అందరూ చేస్తారు, బట్ దాని టిప్స్ వచ్చేసి ఇదే అనమాట సీక్రెట్. ఇప్పుడు అన్నీ వేసేసినా బాగుండదు, వేయకపోయినా బాగుండదు. ఇప్పుడు జస్ట్ ఈ వెజిటేబుల్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే నేను సాల్టే వేస్తున్నాను, తర్వాత రాళ్ళు ఉప్పు వేస్తాను. అండ్ ఇంకొకటి ఏమంటే అందరూ అంటారు వంటలు చేసేటప్పుడు వంటలు ఎలా చాలా బాగా వస్తుంది అనేసి. నాకు కొంతమంది మా రిలేటివ్స్ అంతా కాంప్లిమెంట్ చేసిస్తారు, వంట ఎంత బాగా చేస్తావు అనేసి. ఐటమ్స్ ఏం వేస్తాము ఎలా వేస్తాము అనేదానికి నన్ను నన్ను అఫెక్షనేట్తో వంట చేయాలి, చాలా ప్రేమగా వంట వండితే వంట కూడా అంతే బాగా వస్తుంది. అండ్ ఈ కాంప్లిమెంట్స్ అయితే నాకు చాలామంది ఇస్తారు, చాలా బాగా వంట చేస్తారు ఎలాగా అనేసి. నేను it's only because of the interest and మనం ప్రేమగా చేసి పెట్టాలంటే. ఇప్పుడు ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు కావచ్చు, ఇంట్లో కూడా కావచ్చు, ఇంట్రెస్టింగ్గా చేసి పెడితే ఆటోమేటిక్గా మనం ఏం చేసినా అది చాలా బాగా వస్తుంది. నాకైతే అది చాలా బిలీవ్ చేస్తే, ఎప్పుడైనా నేను వర్క్ టెన్షన్లో అలా ఉండేటప్పుడు చేస్తే కొన్ని మాటలు అంత బాగా వచ్చినది, because నా కాన్సన్ట్రేషన్ అంతా అక్కడ ఉంటుంది కదా, ఏదో ఒకటి చేయాలని చేసేసి ఉంటానో అప్పుడైతే అంత టేస్టీగా ఉండదు. కాబట్టి ఎప్పుడు నేను వంటల్లో ఏదైనా ఒక ఐటెం మిస్ అయినా పర్లేదు, అదేం ప్రాబ్లం కాదు. బట్ వచ్చేసి మంచిగా ప్రేమగా కాన్సన్ట్రేషన్తో వంట చేయండి, ఆటోమేటిక్గా మీ ఫ్యామిలీకి అయితే నచ్చుతుంది. ఇప్పుడు నేను టమాటోస్ కూడా వేసేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఈ మసాలా ఉంది కదా, ధనియా పొడి అండ్ వెజిటేబుల్ బిర్యానీ masala, chilli powder and turmeric, ఇవి వేసేస్తున్నాను. ఇప్పుడు వేసేసి ఆయిల్ ఏమైనా తక్కువ పడింది అంటే ఇంకొంచెం ఆయిల్ వేసి ఒక ట్వంటీ మినిట్స్, టెన్ ట్వంటీ వద్దు, ఒక టెన్ మినిట్స్ లిడ్ పెట్టేయండి. బాగా అది మీకు ఫ్రై అయిపోతుంది వెజిటేబుల్ అండ్ మసాలా అంతా బాగా పొందుతుందనమాట. తర్వాత మీరు రైస్ వేసేసి ఇచ్చేయచ్చు. సో ఇంకొంచెం ఆయిల్ అయితే తక్కువైంది అనిపిస్తుంది కాబట్టి నేను ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నాను.
Because oil లేకుండా పోతే కూడాను అంత టేస్టీగా ఉండదు. కొంచెం వేయాలి, ఎక్కువ కాదు, బట్ మీడియంగా వాడతాను. నాకు ఎక్కువ ఆయిల్ అయినా కొంచెం అంతగా నచ్చదు కాబట్టి నేను మీడియంగా వేసుకుంటా అండ్ టేస్టీగాను ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఏం చేస్తాను అంటే కొంచెం హై ఫ్లేమ్లోనే, మీడియం హై వద్దు, మీడియంలో పెట్టేసి క్లోజ్ చేసేయండి లిడ్. సో ఇప్పుడైతే నేను ఇది తీస్తున్నాను. సో చూడండి, ఇప్పుడు బాగా ఆయిల్ అయితే పైకి వచ్చింది అండ్ మసాలా అంతాను, అండ్ కలర్ కూడా మారింది. మనం గ్రీన్ కలర్ ఉండ వేసినప్పుడు ఇంత చాలు, ఇంకెక్కువ అయితే ఆ ఫ్లేవర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది అయిన తర్వాత అయితే నేను రైస్ నానబెట్టుకోండి రైస్ అయితే వేసేస్తున్నాను. అండ్ రైస్ వేసిన తర్వాత నీళ్ళు కొంచెం వేడి చేసుకొని వేయండి ఎప్పుడూను. పచ్చి నీళ్ళు అలాగే మనం వేడి లేకుండా ఉండే నీళ్ళు వేస్తే అంత బాగోదు. సో కాబట్టి గోరువెచ్చగా అట్లీస్ట్ చేసేసి ఒకటి వన్ is to two అనమాట. సో అలాగా వేసుకోవాలి. నేనైతే త్రీ గ్లాసెస్, ఒక జస్ట్ ఇంకొక కొంచెం వాటర్ వేస్తున్నాను, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు చూసారంటే మీకు మసాలా అండ్ రైస్ బాగా కరెక్ట్గా ఉంది చూడండి. ఎక్కువ మసాలాను కాకూడదు, తక్కువ కాకూడదు. ఈ మెజర్మెంట్ చేస్తూనే మనకైతే అలవాటు అవుతుంది. బట్ నేను ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్కి చూపించాను కదా, సో అంత క్వాంటిటీ అయితే తీసుకుంటే అయితే చాలు. అండ్ నేను ఎక్కువ క్వాంటిటీ చేయాలా ఒక ఫైవ్ మెంబర్స్ టెన్ మెంబర్స్ కంటే కుక్కర్లో అంతా చేయను, అండ్ డైరెక్ట్గా పాత్రలోనే చేస్తాను. అండ్ పర్ఫెక్ట్గా చేయడానికి కూడా వస్తుంది నాకు.
ఈ రోజుటి నుంచి పాత్రలు కడగడానికి ఒక ఆంటీ వస్తున్నారు. మీకు ప్రీవియస్‌గా తెలుసు, ఏప్రిల్ అరౌండ్ ఏప్రిల్ తర్వాత ఆ పాత్రలు కడిగేదానికి ఎవరు ఉండిండ్లేదు. నేనే కడుక్కుంటూ ఉంటే. బట్ ఇప్పుడైతే టైం అడ్జస్ట్ అవ్వట్లేదు. అండ్ నాకు బ్యాక్ పెయిన్ కూడా కొంచెం ఎక్కువైంది. అండ్ ఈవినింగ్ ఫైవ్‌కి నాకు ఎడిటింగ్ వర్క్ కూడా ఉంటది కదా! వీడియోస్ తీసుకుంది నేను ఎడిట్ చేసి అప్‌లోడ్ చేయడానికి కూడా టైం పడుతుంది. కాబట్టి కొంచెం హెల్ప్ అయితుంది అనేసి మళ్ళీ ఒక ఆంటీ దొరికారు. వాళ్ళొస్తూ ఉన్నారు ఈ రోజుటి నుంచి పాత్రలు క్లీన్ చేయడానికి.
సో ఇప్పుడైతే నేను దీంతో రైస్ వేసాను కదా, దీంతోనే వాటర్ వేస్తున్నాను. ఆల్రెడీ వాటర్ వేడి చేసి పెట్టుకున్నాను. త్రీ. సో ఇప్పుడు వాటర్ అయితే వేసింది అయిపోయింది. ఇప్పుడు బాగా ఒక పొంగు రావాలి. తర్వాత బాగా మనకు అది బాయిల్ అయ్యేలాగా అవుతుంది కదా, తర్వాత లిడ్ మూసిపెట్టాలి, వెంటనే అయితే మూసిపెట్టకూడదు. అండ్ సాల్ట్ కూడా మిగతా కొంచెం వేసాము కదా, అదైన తర్వాత మిగతాది కొంచెం సాల్ట్ వేసేసి లిడ్ అయితే క్లోజ్ చేసేస్తే అయిపోయింది. టూ విజిల్స్ అయిన తర్వాత బాగా కూల్ అయిన తర్వాత కుక్కర్ మూత అయితే ఓపెన్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది పులావు.
ఇప్పుడైతే త్రీ విజిల్స్ వచ్చి కూల్ అయిన తర్వాత కుక్కర్ లిడ్ ఓపెన్ చేసిన తర్వాత మీరు చూసారంటే పర్ఫెక్ట్‌గా వచ్చింది. ఆ వాటర్ ఎక్కువగా లేను లేదు, తక్కువగాను లేదు. ఇక్కడ చూడండి, బాగా పొడి పొడిగా అన్నమైంది. ఎప్పుడు మనం ఏ రైస్ బాత్ చేసినా ఇలాగే ఉండాలి. ఆ టమాటో రైస్ కావచ్చు, లేకపోతే వెజిటబుల్ పులావ్, మెంతియా రైస్ ఉండొచ్చు. సో, ఇలాంటివి ఏది చేసినా కూడా మనకు ఆహ్, పొడి పొడిగా అన్నం అయితేనే రుచి అనేది ఉంటుంది. సో, ఇప్పుడు రెడీ అయితే అయిపోయింది. అండ్ ఆహ్, మీరు చూసారంటే రైతా కూడా అంతే, నేను వాటర్‌గా చేయను. థిక్‌గా ఉంటే చాలా బావుంటది. అండ్ టమాటో, కొత్తిమీర ఆకు ఇవన్నీ ఏం వేయను. ఓన్లీ ఆనియన్స్ అండ్ క్యూకుంబర్ అయితే వేస్తాను. ఇంతే, వేరే ఏ మసాలాస్ వేయను. బావుంటది టేస్ట్. ఇలా ఒక్క మాట ట్రై చేసి చూడండి. ఆహ్,
మీరందరూ ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా ఉంది అనేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See all in the next video. Until then take care. Bye bye.